నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి తిథులు అనేది ఉంటాయి, ఒక్కొక్క ప్రత్యేకత ఒకటి. కాకపోతే ఈ అష్టమి నవమికి చాలా ప్రత్యేకత అంటారండి, దేనికి అసలు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు అని అంటే గనక అవి 9 రోజులు 9 రాత్రులు పరమ పవిత్రమైనటువంటివిగా భావన చేసుకుంటాము. ఈ నవరాత్రులలో సాధకుడు అంటే అమ్మవారి యొక్క పాదపద్మములను పట్టుకున్న ప్రతి ఒక్కరూ కూడా నవరాత్రులలో చేసేటటువంటి ప్రతి ఒక్క పూజకు, ప్రతి ఒక్క యజ్ఞానికి, ప్రతి ఒక్క నామానికి, ప్రతి ఒక్క అర్చనకి, పూజకి ఒక్కొక్క పరమార్థం అనేటటువంటిది ఆ తల్లి మనకు అందజేస్తూ ఉంటుంది. అమ్మ అన్న వెంటనే కరుణించేటటువంటి తల్లి ఆ ఆదిపరాశక్తి ఒక్కరే. ఈ సృష్టిలో మాతృతత్వం ఉన్నటువంటి తల్లి, అలాగే తన బిడ్డలు ఈ ప్రపంచంలో ఈ 14 భూలోకాలలో 14 మండలాలలో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి మూలమైనటువంటి శక్తి ఆ జగన్మాత. అండపిండ బ్రహ్మాండములను ఏలేటటువంటి తల్లి, కనుసైగలలో శాసించేటటువంటి తల్లి ఆ జగన్మాత ఆదిపరాశక్తి. ఆమె పాద పద్మముల యొక్క చెంత కాస్త చోటు దొరికితే చాలు అనుకునేటటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు. అందులో ఈ నవరాత్రులు చాలా ప్రత్యేకమైనటువంటివి. ఎవరైతే అమ్మవారి యొక్క ఉపాసన చేసేటటువంటి వారు ఉన్నారో, ఎవరైతే అమ్మవారిని విశ్వసించేటటువంటి వారు ఉన్నారో, అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందుదాము అని అనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు, ఈ నవరాత్రులను తప్పకుండా ఒక దీక్ష రూపకంగా తీసుకోవాలి. ఈ నవరాత్రుల్లో చేసేటటువంటి ఒక్కొక్క దీక్ష మనిషి యొక్క గత జన్మలో చేసినటువంటి ఒక్కొక్క పాపాన్ని పూర్తిగా ప్రక్షాళన గావిచ్చేస్తుంది.
ఈ 9 రోజులు.
9 రోజులు అంత దీనిని శక్తి రోజులు అని కూడా అంటూ ఉంటారు. శక్తి రోజులు అంటే అర్థం ఏంటి అంటే గనక ఈ యొక్క ఆశ్వీజ మాస నవరాత్రుల్లో యమధర్మరాజు యొక్క కూరలు ఏవైతే ఉన్నాయో అవి బయటకు వచ్చేటటువంటి సమయం ఈ ఆశ్వీజ మాస నవరాత్రులు. అందుకే ఆశ్వీజ మాసంలో ఎండ సమపాలల్లో ఉంటుంది, వర్షపాతము ఉంటుంది, చలి కూడా అదే రకంగా వీస్తుంది. అంటే 3 కాలాలు కూడా ఒకే సమయంలో ఒకే క్రమంలో వచ్చేటటువంటి ఒక మాసం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆశ్వీజ మాసమే. ఆశ్వీజ మాసానికి ఎందుకు అని అంటే కనుక దీనిని శక్తి రోజులు అంటారు. అంటే ప్రకృతి కూడా అమ్మవారిని పూజించేటటువంటి తత్వాన్ని మనకు అందించినటువంటి గొప్పనైనటువంటి యోగమే ఈ యొక్క అమ్మవారి యొక్క నవరాత్రులు. ఈ నవరాత్రులు అమ్మవారిని పూజించేటటువంటి తత్వం చక్కగా ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో వాళ్ళందరూ కూడా చక్కగా దీక్ష అంటే అర్థం ఏంటి? నువ్వు వస్త్రాలు వేసుకోవాలి, మాల వేసుకోవాలి, ఇలా కాదు. దీక్ష అంటే అమ్మవారి మీద పూర్తి నమ్మకము, అమ్మవారి మీద పూర్తి విశ్వాసంతో ఉండేటటువంటి దాన్ని దీక్ష అని అంటూ ఉంటాము.
అయితే ఈ దీక్షలో భాగంగా ఈ నవరాత్రుల్లో మాంసము, మద్యము, అల్లము, ఉల్లిపాయలు ఇవి కూడా ఈ 4 నిషేధించవలసినటువంటి సమయము. ఈ సమయాలలో ఈ నవరాత్రులు అయ్యేంత వరకు ఇవి ఎవరూ కూడా తినకూడదు అని శాస్త్రము. అలాగే ఈ నవరాత్రులో ఉపవాస దీక్ష చాలా విశేషమైనటువంటిది. అమ్మవారి యొక్క నవరాత్రుల్లో అందరూ కూడా ఘటస్థాపన చేస్తూ ఉంటారు, అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు, చక్కగా అమ్మవారి యొక్క కలశ స్థాపన చేస్తూ ఉంటారు.
అవును.
ఇవన్నీ కూడా చేసేటటువంటి వారు నియమాలు తప్పకుండా పాటించాలి.
అయితే అండి ఇప్పుడు ఈ 9 రోజులు చేయలేని వాళ్ళు ఉంటారు కదండి.
అవునండి.
ఏదైనా ఒక రోజు చేస్తే ఈ 9 రోజులు చేసిన ఫలితం అనేది ఉంటుందంటారా?
తప్పకుండా దొరుకుతుంది. ఎందుకంటే 9 రోజులు మన మానవాళికి ఉన్నటువంటి ఈ గమ్యంలో కొన్ని రోజులు కుదరకపోవచ్చు.
నెక్స్ట్.
మొదటి నుంచి చేద్దామనుకున్నటువంటి వారు కొన్ని సందర్భాల్లో చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సమ్ పర్సనల్ రీజన్స్ ఉండవచ్చు, లేదా పబ్లిక్ రీజన్స్ ఉండవచ్చు, ఏదైనా ఉండొచ్చు. అలా చేయలేనటువంటి వారు కనీసం అష్టమి, నవమి ఈ 2 తిథులలోనైనా అమ్మవారిని ఆరాధించడము, యజ్ఞయాగాదులలో పాల్గొనడము, అలాగే అమ్మవారి దగ్గరకి వెళ్ళి పూజ చేయడము, అమ్మవారికి అభిషేకాది క్రతువులు చేయడము, లేదా అర్చన చేసుకోవడము, లేదా అమ్మవారి పేరు మీదుగా అష్టమి, నవమి తిథులలో ఉపవాస దీక్షను చేయడము, ఆ యొక్క తల్లి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి ఇవన్నీ కూడా మార్గాలు అవుతాయి. కాబట్టి ఈ అష్టమి, నవమి తిథి చాలా ప్రత్యేకమైనటువంటిది. అష్టమి అంటేనే అష్టకష్టాలను దూరం చేస్తుంది, మనిషిలో ఉన్నటువంటి అంధకారాన్ని దూరం చేస్తుంది. అష్టమి అంటే మనిషిలో ఉన్నటువంటి 8 రకాలైనటువంటి బాధలను, 8 రకాలైనటువంటి నష్టాలను దూరం చేసేటటువంటిది అష్టమి. కనుక దీనిని దుర్గాష్టమి అని కూడా పిలుస్తాము. దుర్గాష్టమి అంటే అర్థం ఏంటి అంటే నవరాత్రులో వచ్చే అష్టమికి దుర్గాష్టమి అని పేరు. దీనికి అర్థం ఏంటంటే దుర్గా అంటే దుర్గుణములను దూరం చేసేటటువంటి తల్లి దుర్గాదేవి. కాబట్టి దుర్గుణములన్నీ కూడా దూరం కావాలంటే అష్టమి రోజున పూజ చేసుకోవాలి. నవమి అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. నవనిధులకు అధినాయకురాలైనటువంటి తల్లి ఆ జగన్మాత.
అవును.
అందుకే మణిద్వీప వర్ణనలో ఇప్పటికీ కూడా బంగారు ప్రాకారాలు, బంగారు ఆభరణాలు, వజ్రవైఢూర్య, ఇలా అమ్మవారి యొక్క సంపదకు అసలు కొదువే ఉండదు. ఆ తల్లి యొక్క కాలి గోటితో కూడా అవి సమానం కూడా కాదు. ఎందుకంటే అవన్నీ కూడా అమ్మవారి ముందు దుడదుడుపు అని చెప్పేసి అమ్మవారి దగ్గర అంతులేని సిరి సంపదలు ఎన్నో ఉంటాయి. అవన్నీ కాదు, అవన్నీ దాటుకొని వచ్చినటువంటి వారికే అమ్మవారి యొక్క అనుగ్రహం కనిపిస్తుంది. ఎందుకంటే అమ్మవారి ముందు పరీక్ష పెడుతుంది.
అవును.
ఇతడు మనిషి అనేటటువంటి వాడు దేనికి బానిసవుతాడు? బంగారానిక, వజ్రవైఢూర్యాలక, కామానిక, క్రోధానిక, లేదా ఐహిక భోగ సుఖాలక, ఇవన్నిటినీ కూడా పరీక్ష పెట్టేటటువంటి సమయం నవరాత్రులు. అందుకే నవరాత్రుల్లో ఉపవాస దీక్ష చేయాలంటారు, జాగరణ చెయ్యాలి అంటారు, మధ్యాహ్నం పూట నిద్రపోకూడదు అని అంటారు, అలాగే ఉదయకాలం సూర్యుడు రాకముందే స్నానం చెయ్యాలి అని అంటూ ఉంటారు.
అవును.
ఇవన్నీ ఏంటంటే అమ్మవారు పెట్టేటటువంటి పరీక్షలు. ఇవన్నీ పరీక్షల్లో నెగ్గిన తర్వాత అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది అనేటటువంటి భావనతో ఈ నవరాత్రులు రావడం జరిగింది. 9 రోజులు పూజించలేనటువంటి వారు కేవలం అష్టమి నవమి తిథుల్లో చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి.
చేసుకున్నా కూడా మంచిదంటారు.
తప్పకుండా వాళ్ళకు శుభం లాభం కలుగుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
శ్రీమాత.